ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు డబ్బు సమస్య తీరుతుంది, ఏ విధంగా డబ్బు సమస్య తీరుతుంది, అలాగే మిగిలిన అంశాలు ఈ కుంభరాశి వారికి. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా సరే చిన్న సహాయం చేసినా వారు చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదొడుకులు వచ్చినా కానీ వాటిని వీరు ఖచ్చితంగా అధిగమించగలుగుతారు. అటువంటి శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. వీరి యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం వీరి యొక్క అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి వీరి ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల వీరికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా వీరి యొక్క జాతకం ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తులు ఇతరుల పక్షపాత బుద్ధికి కూడా నష్టపోతారు. అకస్మాత్తుగా వీరికి రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి ఇబ్బందులు కూడా కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు వీరికి మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. తమ సంతానం సొంతవారు చేసే తప్పులు వీరికి తప్పుల్లాగా కనిపించవు. వారిని సమర్థించటానికి, వారిని రక్షించటానికి ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వారికి కనుక చూసినట్లయితే చాలా కాలంగా ఎటువంటి ఆర్థిక సమస్యలతో మీరు సతమతమవుతున్నారో దానికి పరిష్కారం దొరికే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఉదాహరణకి చూస్తే కనుక మీరు అప్పులు చేశారు, దాన్ని తిరిగి చెల్లించడానికి మీ దగ్గర డబ్బులు లేవు, మరొక వ్యక్తి నుండి మీరు డబ్బులు తీసుకోవాల్సి ఉంది. అంటే ఒక దగ్గర డబ్బులు ఇవ్వాల్సి ఉంది, మరొకరి దగ్గర వసూలు చేసుకోవాల్సి ఉంది. అయితే వసూలు చేసుకోవాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటిని వసూలు చేయటంలో మీరు చాలా కాలంగా విఫలమవుతున్నారు. ఈ రోజు అనుకోకుండా వారి దగ్గర నుండి డబ్బులు వసూలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీరు ఎవరికైతే డబ్బులు ఇవ్వాల్సి ఉందో వారికి డబ్బులు క్లియర్ చేసి మీరు ఊపిరి పీల్చుకుంటారు. అంటే డబ్బు సమస్య తీరిపోతుంది. ఇక కొంతమంది విషయంలో చూసినట్లయితే ఎవరైతే లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో, అంటే ఎక్కడైనా డబ్బు అప్పుగా తీసుకుని ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయటం కానీ ఇంకా ఇతరత్రా పనులు చేశారు, అయితే లోన్లు పెట్టుకుని ఆ యొక్క లోన్ తీసుకుని మీరు అప్పులన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి అనుకుంటున్నారు. అయితే దానికి సంబంధించి మధ్యకాలంలో ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు లోన్ శాంక్షన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఎవరి దగ్గరైనా సరే డబ్బులు అడిగారు, ఆ డబ్బులు వస్తే ఆ పెట్టుబడితో ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నారు, అటువంటి వ్యక్తులకి డబ్బులు సమకూరటం, ఈ విధంగా ఏదో ఒక రకంగా మీకున్నటువంటి డబ్బు సమస్య తీరే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఆర్థికంగా పురోగతి సాధించడానికి ఇదివరకు ఏవైనా ఆదాయ మార్గాల కోసం మీరు అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ ని కూడా ఖచ్చితంగా మీరు వినబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు ఆకస్మిక ధనలాభం కూడా ఉండొచ్చు. అలాగే కోల్పోయినటువంటి ధనాన్ని తిరిగి పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎవరైతే చాలా కాలంగా మిత్రులను కలుసుకోవాలని ప్లాన్ చేసుకుంటున్నారో, అంటే మీ యొక్క ఫ్రెండ్స్ తో గెట్ టుగెదర్ ప్లాన్ చేసుకుంటున్నారో వారు ఈ రోజు మీ యొక్క స్నేహితులతో కలిసి ఒక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. అంటే అందరూ కలిసి ఎక్కడ కలవాలి, ఎక్కడ మీరు సమయాన్ని వెచ్చించాలి అనే దాని గురించి ఒక క్లారిటీకి అయితే రాబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీ యొక్క స్నేహితుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు ఆన్లైన్ వ్యవహారాల పట్ల ఈ రోజు దినఫలాల ప్రకారం చాలా అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా మీరు అన్నోన్ నంబర్స్ నుండి కాల్స్ వచ్చినప్పుడు, అంటే తెలియని నంబర్స్ నుండి కాల్ వచ్చినప్పుడు రిసీవ్ చేసుకుని ప్రమాదంలో పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వీడియో కాల్స్ విషయంలో ఇటువంటి జాగ్రత్తలు చాలా అవసరం. సైబర్ నేరగాళ్లు ఇటువంటి కుట్రలకు పాల్పడే అవకాశం ఉంది కాబట్టి వీడియో కాల్స్ అన్నోన్ నంబర్స్ నుండి వచ్చినప్పుడు వాటిని మీరు లిఫ్ట్ చేయకపోవటమే చాలా ఉత్తమం. లేకపోతే కనుక మీ పరువు ప్రతిష్టలకు భంగం కలగటం కానీ, వారు మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేయటం కానీ ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఈ రోజు దినఫలాల ప్రకారం ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశి వారు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులకి మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని మానసికంగా చాలా ఇబ్బంది పెట్టేటటువంటి అంశం అయినప్పటికీ కూడా మీరు తర్వాత వారికి చాలా క్లోజ్ గా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. అంటే మొదట్లో వారు మీకు శత్రువులుగా మారుతారు. రాను రాను ఒకరినొకరు అర్థం చేసుకుని వారే మీకు మిత్రులయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో కొన్ని సవాళ్లు అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. పై అధికారుల నుండి పని ఒత్తిడి పెరుగుతుంది. దీని కారణంగా మానసికంగా కొంత కృంగుదలకి లోనవుతారు. మానసికంగా స్ట్రెస్ ఎక్కువవుతుంది. ఈ స్ట్రెస్ కారణంగా ఫ్రస్ట్రేషన్ తో మీ తోటి ఉద్యోగస్తులపై కావచ్చు, మీకంటే కింది స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులపై కావచ్చు గట్టిగా అరవటం, కేకలు వేయటం లాంటి పనులు చేస్తారు. ఇది మీకు సమస్యని తెచ్చిపెడుతుంది. వారి దృష్టిలో మీరు చెడుగా చిత్రీకరించబడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవటం చాలా ఉత్తమం. అలాగే మీ యొక్క పై అధికారులకు లోబడి ఉండండి. అంతేకాని వారిపై మీరు అజమాయిషీ ధోరణిలో మాట్లాడారంటే సమస్య తీవ్రత పెరుగుతుంది, మీకు పని ఒత్తిడి కూడా పెరుగుతుంది అనే విషయాన్ని గమనించాలి. వారితో మీరు సున్నితంగా వ్యవహరించండి. ఒకవేళ మీరు చేయలేనంత పని వారు అప్పగిస్తే కనుక కూల్గా వారికి చెప్పటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని అరవటం, కేకలు వేయటం మాత్రం మీకు ప్రమాదాన్ని తెచ్చిపెడుతుంది. ఇది మీ యొక్క ఉద్యోగ జీవితంపై కూడా ప్రతికూల ప్రభావాన్ని చూపించవచ్చు. కాబట్టి ఈ అంశంలో కూడా కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించడానికి కొన్ని అవకాశాలు కూడా భగవంతుడు మీకు ఖచ్చితంగా ఇస్తాడు. అంటే సమస్యలు ఉంటాయి, ఆ సమస్యలకు పరిష్కార మార్గాలు కూడా ఖచ్చితంగా భగవంతుడే మీకు చూపిస్తాడు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా కుంభరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. మీకు ఆర్థిక స్థితి సహకరిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి, లేదా గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. మరెన్నో శుభకరమైన ఫలితాలు మీరు చూస్తారు. ముఖ్యంగా శని భగవానుణ్ణి నిత్యం ఆరాధించండి. ఎంతో అద్భుతమైనటువంటి ఫలితాలు మీ యొక్క జీవితంలో మీరు చూడగలుగుతారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా డబ్బు సమస్య తీరుతుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉంటాయి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.